ఇది శివుడు ఎడ్లబండి రూపంలో వచ్చిన కథ. శివరాత్రి సందర్భంగా ఈ కథని మనం చెప్పుకుంటున్నాం. చాలా బాగుంటుంది, వినండి. సుమారు 300 సంవత్సరాల క్రితం దక్షిణ కర్ణాటకలో ఒక చిన్న గ్రామంలో ఒక భక్తుడు తన తల్లితో కలిసి జీవించేవాడు. తల్లి వయసు మీద పడింది. ఆమె మనసులో ఒకే ఒక కోరిక ఉండేది. కొడుకా, నేను చనిపోవడానికి ముందు కాశీకి వెళ్ళి విశ్వనాథుడిని దర్శించి ఆయన ఒడిలో శరీరాన్ని విడిచిపెట్టాలని ఉంది. ఇదే నా చివరి కోరిక అని ఆ తల్లి జీవితంలో కొడుకును అడిగిన ఏకైక కోరిక ఇదే. కొడుకు ఆ మాట విన్న వెంటనే నిర్ణయం తీసుకున్నాడు. ఏమని? ఎలా అయినా సరే తల్లిని కాశీకి తీసుకువెళ్ళాలని. వాళ్ళు అడవుల మధ్యగా సుదీర్ఘ ప్రయాణం ప్రారంభించారు. మొదట తల్లి నడిచింది. కొంత దూరం తర్వాత ఆమెకి శక్తి తగ్గిపోయింది. ముసలి వయసు అవడం మీద ఆమె శక్తి లేక నడవలేక అలసిపోతుంది. అప్పుడు కొడుకు ఆమెను భుజాల మీద ఎత్తుకుని నడవడం మొదలుపెట్టాడు. రోజులు గడిచాయి. అతని శక్తి కూడా క్రమంగా తగ్గసాగింది. అప్పుడు అతను ఆకాశం వైపు చూసి ఇలా ప్రార్థించాడు. శివయ్య, ఈ ఒక్క ప్రయాణంలో నన్ను ఓడిపోనివ్వకు. నా తల్లి అడిగిన ఒక్క కోరిక ఇదే. నేను ఆమెను నీ దగ్గరికి తీసుకువస్తున్నాను. దయచేసి నాకు బలాన్ని ఇవ్వు. అలా అడవిలో నడుస్తుండగా వెనక నుండి గంటల శబ్దం వినిపించింది. పొగమంచులో నుంచి ఒక ఎడ్ల బండి నెమ్మదిగా ముందుకు వస్తూ కనిపించింది. బండి నడిపేవాడి ముఖం కనిపించలేదు. మొత్తం వస్త్రంతో కప్పబడి ఉండడంతో అతను ఎవరో గుర్తు కాలేదు, అంటే గుర్తుపట్టలేదు, అర్థం కాలేదు. కొడుకు వినయంగా అడిగాడు, నా తల్లి చాలా బలహీనంగా నీరసంగా ఉంది, వృద్ధురాలు. మీ బండిలో మాకు కొంత దూరం ప్రయాణం చేసే అవకాశం ఇస్తారా దయచేసి అని ఆ బండివాడిని చాలా వినయంగా నమ్రతగా అడిగాడు. ఆ బండి నడిపేవాడు మాట్లాడలేదు, కేవలం తల ఊపాడు. అమ్మా కొడుకులు బండిలో ఎక్కారు. బండి నిశ్శబ్దంగా ముందుకు కదిలింది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కొడుకుకు ఆశ్చర్యం కలిగింది. ఈ అడవిలో మెత్తగా సున్నితంగా బండి వెళ్తుంది ఏమిటి? గతుకులు, రాళ్ళు, రప్పలు, చెత్త చెదారం అలాంటివి అడ్డుపడి కొంచెం కుదుపులు ఉండడానికి అవకాశం ఉంటుంది. కానీ బండి చక్రాలు సున్నితంగా వెళ్తుంది, ఎంతో సునాయాసంగా ప్రయాస లేకుండా వెళ్తుంది ఏమిటని ఆశ్చర్యం కలిగింది. అప్పుడు బండి చక్రాలు చూశాడు. బండి చక్రాలు తిరగడం లేదు, ఎద్దు కూడా కదలడం లేదు. అయినా బండి ముందుకు వెళ్తూనే ఉంది. అతను జాగ్రత్తగా తల్లి వైపు చూశాడు. ఆమె ప్రశాంతంగా నవ్వుతూ ఇలా చెప్పింది, కొడుకా, మన ప్రయాణం ముగిసింది. శివుడే మన దగ్గరకు వచ్చాడు. ఇదే కాశీ అని చెప్పి ఆమె అక్కడే శరీరాన్ని విడిచిపెట్టింది. ఆ క్షణంలోనే ఎడ్ల బండి, ఎద్దు, బండి నడిపిన వ్యక్తి అన్నీ వెలుగులో కలిసిపోయి మాయమయ్యాయి. కొడుకు ఒంటరిగా నిలబడ్డాడు. కన్నీళ్ళతో పాటు అతని మనసు ప్రశాంతంగా మారింది. గ్రామానికి తిరిగి వచ్చినప్పుడు ప్రజలు అడిగారు, నీ తల్లిని కాశీకి తీసుకెళ్ళావా? అంత తొందరగా వచ్చావు అని అతన్ని ప్రశ్నించారు. అతను నిశ్చలంగా ఇలా అన్నాడు, మేము కాశీకి వెళ్ళలేదు, శివుడే మా దగ్గరకు వచ్చాడు. ప్రజలు నవ్వారు, ఇవి కల్పిత మాటలు అన్నారు. అప్పుడు అతను ఇలా చెప్పాడు, మీరు నమ్మినా నమ్మకపోయినా నా జీవితం వెలిగింది. శివుడి కరుణని నేను అనుభవించాను. అంతలోనే అతని శరీరం మాయమైపోయింది. అక్కడ కేవలం వస్త్రాలు మాత్రమే మిగిలాయి. ఆ రోజు నుంచి అతను ఒక మంచి మహామునిగా గుర్తించబడ్డాడు. ప్రజలు అతన్ని శూన్యముఖ స్వామి అని పిలిచారు. కథ సందేశం: నిజమైన భక్తి ఉంటే శివుడు మనకు దగ్గరకు స్వయంగా వస్తాడు. భక్తికి దూరం ఉండదు, దైవం దూరంగా ఉండడు. మనం స్వచ్ఛమైన భక్తిని చూపిస్తే ఆయన మన మనసులో ఉంటాడు, మన పనుల్లో ఉంటారు, మనకు అన్నిట్లోనూ అండదండగా ఉంటాడు ఆయన. ఓం నమః శివాయ. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే గాయత్రి డివోషనల్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక కథతో.